19 ఫిబ్రవరి 2024 సోమవారం పంచాంగ వివరాలు మరియు తారాబలము మరియు చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, ఈరోజు ప్రయాణం వారసుల వివరాలు, ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. 19 ఫిబ్రవరి 2024 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు ఈరోజు చంద్రబలం మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు, అలాగే ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు వారసుల వివరాలు ఈ వీడియోలో. 19 ఫిబ్రవరి 2024 సోమవారం అయింది. శ్రీ శోభకృన్నామ సంవత్సరము, మాఘమాసము, శశ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 6:32 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6 గంటలకు అస్తమిస్తాడు. తిథి శుక్ల దశమి ఉదయం 11:57 వరకు ఉంటుంది. నక్షత్రము మృగశిర నక్షత్రము మధ్యాహ్నము 1:35 వరకు ఉంటుంది. యోగము ఈరోజు విష్కంభము మధ్యాహ్నం 2:57 వరకు, కరణము గరజి ఉదయము 11:57 వరకు. శుభ సమయాలు ఈరోజు 6 గంటల నుంచి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు ఉంటాయి. రాహుకాలము ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు, అలాగే యమగండము 10:30 నుంచి 12 గంటల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు ఉంటుంది. తిరిగి సాయంత్రం 2:46 నుంచి 3:34 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము రాత్రి 10:14 నుండి 11:52 వరకు. అలాగే అమృత గడియలు తెల్లవారుజామున 4:04 నుంచి తెల్లవారుజామున 5:43 వరకు అమృత గడియలు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు ఇక సోమవారము, సోమవారానికి అధిపతి చంద్రగ్రహము. అలాగే ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రము. మృగశిర నక్షత్రానికి అధిపతి కుజగ్రహం అవుతుంది. కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము దధిశంఖ తుషారాభం క్షీరోదారణ సంభవం నమామి శీర్షం సోమం శంభోర్ బకుట భూషణం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. శివారాధన చాలా అత్యంత శుభఫలితాలు ఇస్తాయి. సోమవారం కాబట్టి ఈరోజు శివాలయంలో శివునికి అభిషేకం చేయించుకుంటే ఏలినాటి శని దోషాలని, మృత్యు భయాలు కానీ తొలగుతాయి. అదే మృత్యుంజయ మహామంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం బంధనాత్ మృత్యోర్ముక్షమంతాత్ అనే శ్లోకాన్ని 27 సార్లు జపం చేసుకుంటే మృత్యు భయాలు తొలగుతాయి. ఓం జూం సహ మాం పాలయ పాలయ లేంచో ఈ స్తోత్రాన్నైనా 27 సార్లు జపం చేసుకుంటే మీకు మృత్యుభయాలు తొలగుతాయి.
అలాగే ఈరోజు కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము ధరణిగర్భ సంభూత విద్యుత్ సమబ్రహ్మ కుమారం శక్తిహస్తం తమ్మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల కుజగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా కుజగ్రహ దోషాలు తొలగడానికి గాను అప్పుడప్పుడు రక్తదానం చేయడము, ఎవరికైతే దాహంగా రోడ్డు పైన పోతుంటారో వారికి నీటి సహాయం చేయడం వల్ల కూడా మీకు కొంత కుజగ్రహ దోషాలు తొలగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో అభిషేకం కూడా మంగళవారాలు చేస్తారు. అలా చేయించుకోవడం వల్ల కూడా కుజదోష తొలగుతాయి. సర్పదోషాలు కుజదోషాలు తొలగడానికి గాను ఈ మంగళచండి స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, అలాగే ఈ నవగ్రహాల్లోని ధరణి గర్భ సంభూత విద్యుత్ సమప్రభ కుమారం శక్తిహస్తం తమ్మంగళం ప్రణామి అనే స్తోత్రాన్ని, మంగళచండి స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల కుజదోషం జాతకంలో ఉంటే అవి తొలగుతాయి. అలాగే సర్పదోషాలు కూడా తొలగుతాయి. ఈరోజు మృగశిర నక్షత్రం అయింది కాబట్టి మృగశిర నక్షత్రానికి అధిపతి కుజగ్రహము. ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు ప్రత్యక్తారవుతుంది, బాగాలేదు. భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక, ఉత్తరాఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపతార అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంది. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏదైనా పనులు చేసుకోవచ్చు. వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, స్థిరాస్తులు కొనడానికి కూడా బాగానే ఉంటుంది. విద్యా విషయంలో కూడా ఏదైనా కొత్త విద్యలు ప్రారంభించిన హైయర్ స్టడీస్కి అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే పునర్వసు, పుష్యమి, అనురాధ, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు నైదంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈ విధంగా ఆశ్లేష, జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సాధనతార అవుతుంది. అందువల్ల కాబట్టి బాగుంది ఈరోజు. ఈ రకంగా తారాబలం ఉండే రాసులు ఇవి. ఇకపోతే చంద్రబలం ఉండే రాసులు ఈరోజు మిథున రాశిలో మృగశిర నక్షత్రము, ఉంటుంది. కాబట్టి మేషరాశికి, మిథున రాశికి మరియు సింహరాశికి, కన్యా రాశికి, ధనుస్సు, మకరము రాశులకు చంద్రబలం బాగుంది. కాబట్టి తారబలం బాగాలేకమని చంద్రబలం బాగుంటే ఒకటి కందులు కేజీ దానం చేసి ఏదైనా ప్రత్యేకమైన పనులు చేయాలనుకుంటే చేసుకోవచ్చు. చంద్రుడు మనకారకుడు కాబట్టి మానసిక స్థితి బాగుంటుంది. కాబట్టి చంద్రబలం, తారబలం లేని వారు చంద్రబలం బాగుంది కాబట్టి ఏమైనా పనులు ప్రారంభించుకోవడానికి ఈరోజు బాగుంది. ఈరోజు మృగశిర నక్షత్రము కుజగ్రహానికి సంబంధించింది. ఈ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించిన వారికైనా కూడా ఎలాంటి దోషం లేదు. ఈ నక్షత్రంలో చాలా శుభప్రదము. ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుడు ధనవంతుడు, మంచి ఉత్సాహవంతుడు, చాలా యాక్టివ్గా చురుగ్గా ఉంటాడు, శత్రువులను జయించేవాడు, పెద్ద సైన్యాధ్యక్షుడు, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాళ్ళు, సిఐడిలో పనిచేసేవాళ్ళు, సిబిఐలో, అండర్ గ్రౌండ్ వాటర్ మెరైన్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా రహస్య కార్యకలాపాలు చేసేవాడు ఉంటారు. వీళ్ళు వేదాలను చదివి ఉంటారు. మంచి జ్ఞానం, ఏదైనా విద్య మీద జ్ఞానం బాగా ఉంటుంది వీళ్ళకు. అలాగే స్త్రీ పుట్టిన సౌందర్యవంతురాలు, సంతోషంగా గడుపున్నది, గౌరవ ప్రతిష్టలు కలిగినది, ధర్మకార్యం చేయనది, పుత్ర సంతానం కలిగినది అవుతుంది. ముఖ్యంగా ఈ కుజ మృగశిర నక్షత్రంలో పుట్టిన వారు చాలా చురుకుగా ఉంటారు. ఇక పోతే ఈరోజు సోమవారము దక్షిణ దిక్కుకు ప్రయాణము ద్రవ్యలాభము, దాని లాభము, కార్యానుకూలత ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే దక్షిణ దిక్కు సోమవారం ప్రయాణం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు తూర్పు వారసలో ఉంటుంది కాబట్టి మీరు తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు తప్పనిసరిగా ప్రయాణం చేయాలనుకున్నప్పుడు మీరు పడమర వైపు వెళ్ళి అటువైపు తిరిగి మళ్ళీ తూర్పు వైపు వెళ్ళి ముందు పడమర వైపు ఏదైనా పనులు ఉంటే చేసుకుని తర్వాత తూర్పు వైపు వెళ్ళి చేసుకుంటే ఆ పనిలో మీకు సానుకూలత ఏర్పడి విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.